హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక విషయాన్ని చెప్పాలనేసి ఈ video చేస్తూ ఉన్నాను. ఏంటి అంటే, ప్రస్తుత కాలం చాలామందికి తెలియని విషయం ఏంటంటే, బైబిల్ని తప్పు పడుతూ ఉన్నారు. కానీ బైబిలే నిజం, బైబిలే సత్యం. ఏం మిగతా గ్రంథాలన్నీ మనుషులు సొంతంగా రాసుకున్నాయనేసి అది అందరికీ తెలుసు. మనుషుల ఆలోచనల నుంచి వచ్చిన గ్రంథాలు. దేవుడు ప్రజలతో స్వయంగా మాట్లాడి రాయించిన గ్రంథం బైబిల్. ఎందుకంటే దాంట్లో ఎవిడెన్సెస్ పూర్వకంగా ప్రతిదీ ఉంది. ఆ విషయాన్ని ఈరోజు నేను మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. ఏంటి అంటే, ఈరోజు మనిషి పుట్టుక కోసం మనం తెలుసుకుందాం. అసలు మనిషి ఎలా పుట్టాడు అని బైబిల్ ఏం చెప్తుంది, మిగతా గ్రంథాలు ఏం చెప్తున్నాయి అనేసి మనం చూస్తే చాలా క్లారిటీ, చాలా క్లారిఫికేషన్ బైబిల్లో ఉంటుంది. మీరు చాలా క్లియర్గా మీకు అర్థమవుద్ది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ ఆలోచిస్తే ముందుగా ఏంటంటే, మనం ఒక్కసారి ఆలోచిద్దాం, బైబిల్లో ఏముంది లేకపోతే మిగతా గ్రంథాల్లో ఏముంది, అదొకటి మనం ఆలోచిద్దాం. ఏంటి హిందూ గ్రంథాల్లో ఏంటంటే, తలలో నుంచి ఒకళ్ళు పుడతారు, జబ్బల్లో నుంచి ఒకళ్ళు పుడతారు, కాళ్ళలో నుంచి ఒకళ్ళు పుడతారు, పాదాల నుంచి ఒకళ్ళు పుడతారు. ఇలాగంటే బ్రాహ్మిన్స్, క్షత్రియులు, శూద్రులు, ఇంకా శాఖల్లో ఇంకెవరున్నారో దళితులు, ఇలాగ పుట్టారనేసి హిందువులు చెప్తారన్నమాట. అసలు మీరు ఆలోచించండి, ఇది కాదురా బాబు, వర్ణ సిస్టమ్ కాదు, క్యాస్ట్ సిస్టమ్ లేదు లేదు లేదని చెప్పి ఇప్పుడు డబ్బింగ్ చేస్తున్నారు హిందువులు. చూద్దాం ఒకసారి, టంగుటూరి ప్రకాశం పంతులు దేని మీద యుద్ధం చేశాడంటే, దేని మీద పోరాటం చేశాడంటే, నేను నా ఫోర్త్ క్లాస్లో చదువుకున్నాను. టంగుటూరి ప్రకాశం పంతులు సతీ సాగమనం, రెండోది ఏంటంటే క్యాస్ట్ సిస్టమ్. పోని ఇతను నమ్మరు, వదిలేండి. మన వాళ్ళు ఏంటంటే చాలా తెలివైన వాళ్ళు అనుకుంటారు, పోనీ ఇది వదిలేండి, ఎందుకంటే డబ్బించడానికి ముందు ఉంటారు కాబట్టి ఇది అంటే అదంటారు, అదంటే ఇది అంటారు. పోనీ తర్వాత ప్రకాశం పంతులు వదిలేద్దాం. మరి ఇంకెవరు వచ్చారు అని అంటే మనందరికీ తెలుసు, విలియం కేరీ వచ్చాడు. ఎవరు వచ్చారు? William Carey. సతీ సాగమనం. అంతేకాకుండా, ఎందుకంటే సతీ సాగమనం అందరి అందరికీ తెలుసు, చిన్నపిల్లలప్పుడే భర్త చనిపోతే ఏం చేశారంటే మంటల్లో వేసారన్నమాట. దాన్ని దురాచారాలని వీటిని ఆపినవాడు విలియం కేరీ. సరే, ఇది కూడా మీరు అబద్ధం అంటారు, కానీ జరిగింది నిజమే. కానీ మన వాళ్ళు ఏంటంటే కళ్ళు గుడ్డెక్కిపోయి ఉన్నదే అబద్ధం అంటారు, లేనిది నిజం అంటారు. అంతకే ఇది కూడా తప్పు, ఇది మా హిందూయిజం గొప్ప అంటారు. సరే, మీ హిందూయిజం గొప్ప అయితే ఇప్పుడు ఈ వర్ణ సిస్టమ్ ఎక్కడి నుంచి వచ్చిందో మనం ముందు తెలుసుకుందాం. దీనికి ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేని మీద పోరాటం చేశారని చూస్తే, అంబేద్కర్ కూడా ఆయన కూడా దేని మీద పోరాటం చేశారని మన అందరికీ తెలుసు. సతీ సాగమనం పైన, ఈ దురాచారాలు, ఇంకేంటి క్యాస్ట్ సిస్టమ్, దీని మీద కూడా పోరాటం చేశారు. మనుస్మృతిని తగలబెట్టేశారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు వీళ్ళు డబ్బించేస్తారన్నమాట, మనుస్మృతి లేదు లేదు. ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటో తెలుసా? ఏ క్యాస్ట్ సిస్టమ్ అనేది లేదు, క్యాస్ట్ సిస్టమ్ అనేది లేదు అని అంటున్నారు. ఎంత డబ్బాయింపండి హిందువులు బాయ్ బాబు. నిజంగా వీళ్ళు ఏంటో తెలుసా, మనుషులు రాసుకున్న గ్రంథాలు అంటే ఇప్పుడు చూడండి, కొంతమంది స్టోరీలు రాసుకుంటారు కదా, అలా రాసుకున్న స్టోరీల్ని దేవుళ్ళు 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 అనేసి గుడ్డితనంలో బతికి ఇప్పుడు దాకా క్యాస్ట్ సిస్టాన్ని పాటించి ఇప్పుడు హిందూయిజంలో ఇది లేదు, హిందూయిజంలో ఇది లేదని చెప్పి డబ్బించేస్తున్నారు. మీకు అసలు విషయం తెలుసా, హిందూయిజంలో ఇది లేకపోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎందుకు పోరాటం చేశారు? ఒకటే. పోనీ ఏమన్నా అమెరికా కూడా అంటే కాదు, ఆయన ఒక దళితుడు మాట. ఇప్పుడు మనం అర్థం చేసుకుందాం, ఇక్కడ దళితుడని ఎక్కడ వచ్చాడు? ఇది ఇండియాలోనే. పోనీ ఇంకా డబ్బించేసి మీరు హిందువులు లేదు లేదు వర్ణ సిస్టమ్ లేదు అని బొకాయించేస్తే ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఇదేమన్నా ముస్లిమ్స్ ఖురాన్లో నుంచి వచ్చిందా, లేకపోతే బైబిల్లోనే ఏమైనా ఉందా అంటే ఖురాన్లో లేదు, బైబిల్లో లేదు. మరి ఎక్కడుంది? మనుస్మృతిలో ఉంది. ఇప్పుడు మనుస్మృతిలో ఉందరా బాబు, ఇదిగో క్యాస్ట్ సిస్టమ్ అని చూపించామనుకోండి, హే అదంతా అబద్ధం, మేము చెప్పింది నిజం అని చెప్పి మళ్ళీ డబ్బించడం మొదలు పెడతారు మనోళ్ళు. అయ్యి బాబోయ్, ఎలాగైనా సరే ఏది చెప్తే ఇంకా ఏంటంటే వీళ్ళు మనుషులు ఇప్పుడు ఎలా తయారయ్యారంటే వాళ్ళకు వాళ్ళే పంతులు కంటే గొప్ప వాళ్ళు అయిపోయారు. ఇప్పుడు చాలా మంది పంతుల్లే యేసుక్రీస్తులో వచ్చేస్తున్నారు, నమ్ముతున్నారు, పంతుల్లే యేసుక్రీస్తులో మారిపోతున్నారు. ఇప్పుడు పంతుల్లే నా మారిపోతుంటే వీళ్ళేమయ్యారంటే పంతుల కంటే ఎక్కువగా అయిపోయారు. ఎంతకే ఎంతకీ ఉపనిషత్తులు తెలియవు, భాగవతం తెలీదు, భగవద్గీత తెలీదు, వాల్మీకి రామాయణం తెలీదు, శివపురాణం తెలీదు, బ్రహ్మపురాణం తెలీదు, ఏమీ తెలీదు, ఏ గ్రంథాలు చదవరు, కానీ వీళ్ళు దేవుణ్ణి నమ్మేస్తారు. సరే, ఇప్పుడు వర్ణ సిస్టమ్ అంటే ఈ కుల వ్యవస్థ ఒకవేళ ఇది మొన్న ఒక ఆవిడ అంటుంది, ఇంగ్లాండ్ అంటే అమెరికా వాళ్ళు వచ్చంట కుల వ్యవస్థ ఇక్కడ తీసుకొచ్చారంట. ఏండి వినేవాడు ఎర్రిపప్పు అయితే ఇంకా ఎన్ని కబుర్లైనా చెప్తారండి. అసలు మీకు కూడా తెలుసా, అమెరికా వాళ్ళు కుల వ్యవస్థ తెస్తే మరి ఒకటి ఆలోచించారా, మరి అమెరికాలో కూడా ఉండాలి కదండి, బీసీ ఓసీ ఇంకా ఎస్సీ ఇవన్నీ కూడా ఉండాలి కదండి అమెరికాలో. పోనీ ఇంగ్లాండ్ వాళ్ళు తెస్తే ఇంగ్లాండ్లో ఉండాలి కదండి. ఎందుకండి సొల్లి సొల్లి చెప్పుకొని బతుకుతారేటండి? ఇంక జీవితం అంతా నిజమైన దేవుని తెలుసుకోరా? ఈ కుల వ్యవస్థ సృష్టించింది ఎవరో తెలుసా? కొంతమంది పిచ్చేతలు ఏం చేశారంటే చెట్లు కింద పుట్టల కింద కూర్చొని సుట్టలు కాల్చుకుంటారు, కొన్ని గ్రంథాలు రాసుకున్నారు. ఏంటి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు చూడండి, కొన్ని స్టోరీలు సినిమా స్టోరీలు ఉంటాయి కదా, బాహుబలి స్టోరీ లేకపోతే ఇంకా ఇంకా చాలా స్టోరీలు ఉంటాయి. ఇలాగా కథలు రాసుకున్నాడు, వాళ్ళు కథలు రాసుకున్నారు. ఆ కథల్ని వీళ్ళు ఒకడు ఎలా రాసుకున్నాడు, బ్రహ్మ అనేసి ఒకడు రాసుకున్నాడు. బ్రహ్మ అంటే ఎలాగని చెప్పి వాళ్ళు ముగ్గురు పుట్టారని చెప్పి ఆ ఒక గుడ్డు ఒక మాతలో పుడుతుందో, మాతలో నుంచి మూడు గుడ్లు వస్తే మూడు గుడ్లు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు పుట్టాడు పుట్టాడని చెప్పి మళ్ళీ తర్వాత ఇలాగ ఇలా అలాగని చెప్పి ఒక్కొక్క కథను ఒక్కొక్క కథని దాన్ని హిస్టారికల్గా చేయాలంటే ఇప్పుడు విషయం ఏంటి చెప్పనా, ఇప్పుడు బుక్స్ మీరు చూడండి, కొన్ని కథలు రాస్తారు కొంతమంది, బుక్స్ ఏం చేయాలి సేల్ చేసుకోవడానికి. అలాగే వీళ్ళు కూడా ఖాళీగా ఉండేటప్పుడు ఏం చేసేవారంటే వీరు కథలు రాసేవారు. ఇప్పుడు చూడండి, కొంతమంది సినిమా డైరెక్టర్లో డైరెక్టర్ ఒకటి తీస్తాడు, కథ రాసేవాడు ఒకడు ఉంటాడు, కథానాయకుడు. ఆనాడు ఇలా కథలు రాసేవారు, ఇప్పుడు సినిమా కథలు రాస్తున్నారు. సేమ్ అంతే ప్రాసెస్, అంతకు మించి ఏమీ లేదు. అయితే ఇప్పుడు వీళ్ళు ఏంటి, హిందూయిజంలోనే ఈ యొక్క ఏముంది, కుల వ్యవస్థ ఉంది. అది ఎక్కడి నుంచి, ముస్లిమ్స్ దగ్గర నుంచి, ఖురాన్లో నుంచి రాలేదు, బైబిల్లో నుంచి రాలేదు. కావాలంటే చూపించండి, డైరీగా అడుగుతున్నాను డైరీగా. అయితే హిందూ గ్రంథాల్లో ఉంది, మనుస్మృతిలో ఉంది. ఇప్పుడు ఇది చెప్తే ఏ అదంతా ఏం కాదు, అసలు అక్కడి నుంచి వచ్చాడు అక్కడి నుంచి వచ్చాడు అని చెప్పింది అది అబద్ధం అని చెప్పి ప్లేట్ మార్చేస్తున్నారు. అసలు రాసుకున్నది ఎవరో వాళ్ళే. వాళ్ళు రాసుకుందే కొంతమంది తెలివైన వాళ్ళు వచ్చి ఒరే ఇలాంటి దద్దమ్మ కథలు రాశారట్రా, మనుషులకి జీవితాలు నాశనం అయిపోతాయని చెప్పి కొన్ని ఏం చేశారంటే మంటల్లో కాల్చేశారన్నమాట. అయితే ఇంకా కొన్ని ఉన్నాయి కదా ఈ ఆచారాలు. ఇప్పుడు ఒకవేళ ఈ ఆచారాలు ఇక్కడ లేవనుకోండి, ఇదంతా హిందూ దేశమే కదా, ఇదంతా హిందూ దేశమే కదా. ఎస్సీ అని ఇప్పటికీ ఉంది, బీసీ అని ఇప్పటికీ ఉంది, ఓసీ అని ఇప్పటికీ ఉంది. మరి ఎక్కడి నుంచి వచ్చినాయండి అండి ఇవన్నీ? హిందువులు పెట్టిన, అంటే హిందువులు అంటే మీకు తెలియదండి. హిందువులు అనే పదం నేను మళ్ళీ వీడియోలో చేస్తాను. అసలు హిందూ అనే పదం ముందు మీ గ్రంథాలు ఉందో లేదో మీకే తెలీదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు పెట్టిన కుల వ్యవస్థ మళ్ళీ కాదని చెప్పి అబద్ధాలు ఆడుతున్నారు. ఏంటి తలలో నుంచి బ్రహ్మ పుడతాడా?
ఇక్కడ నుంచి శత్రువులు ఒకరు, శూద్రులు ఒకరు, పాదాల నుంచి దళితులు ఒకరు, వైశ్యులు ఒకరు, ఏంటండి ఇది? ఇవన్నీ ఎవరు పెట్టారో తెలుసా ఆచారాలు? హిందువులే పెట్టారు. పక్కా వందకు వంద పర్సెంట్ చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే బైబిల్లో మీరు చూపించలేరు, ఖురాన్లో మీరు చూపించలేరు, హిందూ గ్రంథాల్లోనే. ఎందుకంటే మరి హిందూ దేశం అంటున్నారు కదా ఇది మీరు, ఇది హిందూ దేశం హిందూ దేశం అంటున్నారు. ఇది హిందూ దేశం కాదు, ఇది సెక్యులర్ దేశం. ఎవరైనా బతకచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే మిమ్మల్ని అంటే మనుషులకు కొన్ని స్వార్థం ఉంటుంది కదా. పక్క దేశం కూడా ఎక్కడికో దురద వచ్చిందంటే మనకు కూడా అలాంటి దురద రావాలని చెప్పి ఎవరికో ఏదైందంటే మనం కూడా అలా చేయాలన్నట్టు ఇప్పుడు ఇది మా దేశం ఇది మా దేశం అంటున్నారు. దేశం అనేది ఎవరిదే కాదురా నాయన. గట్టిగా అయితే ఒక డెబ్బై సంవత్సరాలు బతుకుతారు, డెబ్బై అయిపోయిన తర్వాత ఒక ఎనభై అయితే బలం, ఎనభై సంవత్సరాలు పైకి వెళ్ళిపోతారు. ఈ టైంలో కాళ్ళు చేతులు పడిపోతాయి, యాక్సిడెంట్లు అయిపోతాయి, ఏ జరుగుతుంటే బోల్డు జరుగుతుంటాయి. ఈ టైంలోనే మనం ఏంటంటే అది ఇది అని చెప్పి బుర్ర పీకేసుకుంటాం. ఎందుకంటే నిజమైన దేవుణ్ణి తెలుసుకోకపోవడం వచ్చేది ప్రాబ్లం. మనం ఏం చేస్తాం అంటే మనం మన చేతులతో చేసుకున్న దేవుళ్ళు మనం ఆరాధిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. మన చేతులతో చేసినోడు దేవుడు కాదు, మనల్ని చేసినోడు దేవుడు. మన చేతులతో చేసేది బొమ్మలు తప్ప ఏది కాదు. అది యేసుక్రీస్తు బొమ్మ అయినా ఎవరి బొమ్మ అయినా సరే. ఇప్పుడు మనం కుల వ్యవస్థను మనం చూసుకుంటే ఈ కుల వ్యవస్థ ఖచ్చితంగా ఎవరు పెట్టారంటే హిందువులే పెట్టారు. ఇప్పుడు మనిషి పుట్టుకను మనం చూస్తే ఇప్పుడు హిందువులు ఇంకో స్టోరీ చెప్తూ ఉంటారు అన్నమాట. ఈ మనిషి పుట్టుకను మనులో నుంచి ఫస్ట్ మనిషి బ్రహ్మ మనుని సృష్టించాడని ఒక కథ రాశారు. సరే, నేను ఎంతకి తీరా చూస్తే మను ఎప్పుడు పుట్టాడు అనేసి కథ చూస్తే మను అంట లక్ష ఇరవై మిలియన్ల సంవత్సరాల ముందు పుట్టాడంట. మను బ్రహ్మ పుట్టించాడంట లక్ష ఇరవై వేల సంవత్సరాలు. సొల్లి చెప్పడానికి అద్దుపద్దు ఉండాలండి. ఒక మిలియన్ అంటే ఎంత తెలుసా? పది లక్షలు. అలాంటిది లక్ష ఇరవై వేల మిలియన్ల సంవత్సరాలు అంటే నాకు కౌంటింగ్ తెలీదు, నేను అనుకుంటున్నాను పన్నెండు కోట్లు ఎంతమంది అనుకుంటున్నాను, నాకైతే తెలీదు కౌంటింగ్, నూట అరవై కోట్లు అనుకుంటా. అంతరాల ముందు ఈ మను పుట్టాడంట. సరే, ఇక్కడ ఎంత సొలి చెప్పారో చూసుకోండి. నూట ఇరవై మిలియన్ల సంవత్సరాల ముందు మను పుడితే అప్పుడుది జనం అలాగొచ్చారని చెప్పి వీళ్ళు చెప్పిన సొల్లికి ఒక మాట అడుగుతున్నాను సార్. నేను ఏం అడుగుతున్నాను హిందువుల్ని, ఒక పదిహేను వేల సంవత్సరాల ముందు లక్షలు కాదు, లక్షలు అక్కర్లేదు, కోట్లు అక్కర్లేదు, కోట్ల సంవత్సరాల ముందు అక్కర్లేదు, కేవలం ఒక ఇరవై వేల సంవత్సరాలు లేకపోతే పదిహేను వేల సంవత్సరాల ముందు చరిత్ర ఏమైనా కనిపిస్తే ఒకసారి తీసుకురండి సార్. అంటే మీ సొంతంగా రాసుకున్నది కాదు, హిస్టారికల్గా ఎక్సర్వేషన్స్ లాగా, అంటే త్రవ్వకాల ప్రకారంగా చరిత్ర ప్రకారంగా మీరు ఏమైనా ఎవిడెన్సెస్ ప్రూఫ్స్ తీసుకొస్తే మేము నమ్ముతాం. చెప్పడానికి హద్దు పద్దు ఉండాలండి. ఎంత సొల్లో ఎంత సొల్లో మను కోసం చదివాను, ఎటు లక్ష నూట ఇరవై మిలియన్ సంవత్సరాలు అంట. అయ్య బాబో ఇదేంట్రా నాయన నూట ఇరవై సంవత్సరాలు మిలియన్లా? అయ్య బాబో మనిషి భూమి మీద మునికొచ్చి గట్టిగా రెండు వేల సంవత్సరాల ముందు ఏం చరిత్ర ఉందో ఎవరికి అర్థం కావట్లేదు. అలాంటిది ఏంటి ఎప్పుడు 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 కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు, కోటి సంవత్సరాలు అని చెప్పి వీళ్ళకి ఇష్టం వచ్చిన నెంబర్ వీళ్ళు వేసేసుకున్నారన్నమాట. ఇది జరిగింది. అయితే మరి హిందూయిజం ఏం చెప్తుంది? ఈ విధంగా మనిషి పుట్టాడని చెప్తుంది. ఎలాగా ఒక దగ్గరేమో ఎక్కడ తలలో నుంచి పుట్టాడు, నడువులో నుంచి పుట్టాడు, జబ్బల్లో నుంచి పుట్టాడు, కాళ్ళలో నుంచి పుట్టాడు, పాదాల నుంచి పుట్టాడు అని ఒక దగ్గర చెప్తున్నాడు. ఇప్పుడు అది కాదే మార్చి మను అని పుట్టాడు, పోనీ ఏదో స్టోరీ మను కోసం చెప్తే అది లక్ష మను పుట్టాడు, మనలో నుంచి ఎలా పుట్టాడు అని చెప్పాడు. ఇప్పుడు నేను అక్కడ విషయం ఏంటంటే మనము చాలా క్లారిటీగా తెలుసుకోవాలి మనిషి పుట్టుక. రెండోది సైన్స్. సైన్స్ ఏం చెప్తుందంటే మనిషి కోతిలో నుంచి పుట్టాడు అంటున్నాడు. మనిషి ఎక్కడి నుంచి పుట్టాడంట? కోతిలో నుంచి పుట్టాడంట. ఎంత బుర్ర మెంటల అండి సైంటిస్టులు సైంటిస్టులు అంటారు, బుర్రైనా పనిచేయాలి కదండి అలాగైనా కొద్దిగానా. ఇప్పుడు మీకు అర్థం చెప్తాను చూడండి. మనిషి కోతిలో నుంచి పెడ పుడితే ఎవరైనా సరే ఒరే మీ అమ్మ కోతిరా అని అనండి, ఒరే మీ నాన్న కోతిరా అని అనండి, ఒరే మీ పిల్లోడు కోతిరా, ఒరే మీ అమ్మాయి కోతిరా అని అనండి. కోతిలో నుంచి కదా మరి పుట్టారు. కోతి అంటే మరి ఇంకెందుకు బాధపడుతున్నారు? మరి ఎందుకండి బాధపడేది? గో మీద పీకుతారు, మీ అమ్మ కోతి, మీ నాన్న కోతి, మీ అమ్మ మీ తాత కోతి ఇలా అన్నారనుకోండి, మీ పిల్లలు కోతులు అన్నారనుకోండి, నిజంగా చాలా బాధ వేస్తుంది. అంటే మనిషి కోతిలో నుంచి పుట్టలేదు, చాలా క్లియరు. ఇది సైంటిఫికల్గా వాళ్ళు తెలుసుకున్నదే, అది అబద్ధం పక్కాగా. మరి వాక్యం ఏం చెప్తుంది? వాక్యం ఏం చెప్తుంది? వాక్యం చదవాలి కదా మీరు, చదవరు. మీరు ఆదికాండం చదివితే మనిషి ఎలా పుట్టాడో చాలా క్లియర్గా రాసి ఉంటుంది, చాలా క్లియర్.
మనిషి మట్టిలో నుంచి తీయబడి ఆయన జీవాత్మ ఊదగా మట్టిలో నుంచే దేవుడు మనిషిని సృష్టించాడని చాలా స్పష్టంగా చెప్తుంది. మీకు ఒక విషయం తెలుసా? మీరు సైన్స్ ప్రకారం చూస్తే మనిషి కోతిలో నుంచి పుట్టాడు. హిందూ గ్రంథాల ప్రకారం చూస్తే ఒకడేమో తలలో నుంచి పుడతాడు, ఒకడేమో కాళ్ళలో నుంచి పుడతాడు, ఒకడేమో నడువులో నుంచి పుడతాడు, ఒకడేమో జబ్బలో నుంచి పుడతాడు, ఎలాగని రాసి ఉంటుంది. మరి బైబుల్ ఎంత క్లియర్ ఎవిడెన్స్ ఇచ్చింది అని మనం చూస్తే ఆది కాండము రెండో అధ్యాయము ఏడో వచనము మనం చూసుకుంటే చాలా స్పష్టంగా అక్కడ దేవుడు రాసి పెట్టాడు. చదువుదాం ఆ వాక్యాన్ని. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. అంటే మనిషిని దేవుడు ఎక్కడి నుంచి తీశాడు అంటే మట్టిలో నుంచి తీశాడు. మట్టిలో నుంచి తీసి అది ఒక బొమ్మగా చేసి దాంట్లో దేవుడు ఊపిరి ఊదగా, అంటే ఆయన జీవాయువును ఊదగా జీవాత్మ ఆయెను. ఇప్పుడు మీకు అర్థమవుతుందా వేరే గ్రంథాలకి బైబిల్కి ఎంత క్లియర్ ఎవిడెన్స్ ఉందో? అంటే ఇప్పుడు మీకు చెప్తాను చూడండి, ఇప్పుడే మనకు అర్థమైపోవాలి. మట్టిలో నుంచి తీసినోడు దేవుడు అని చాలా క్లియర్గా రాసింది కదా. మరి ఇప్పుడు నేను అడుగుతున్నాను, మనిషి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు? మట్టిలోకే వెళ్తాడు. మీరు కాల్చేసినా అది బూడిదవుతుంది, అది మీరు పాతి పెట్టేసినా అది మళ్ళీ మట్టిలోనే కలిసిపోతుంది. అంటే చూడండి ఎంత స్పష్టంగా ఉంది వాక్యం. మళ్ళీ మట్టిలోనిది మళ్ళీ మట్టి అయిపోతుందని దేవుడు చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? వాక్యంలో ఉంటది, మన్నులో నుంచి తిరిగి మళ్ళీ మన్ను అయిపోతుంది కదా అనేసి, అంటే మట్టిలోనిది మళ్ళీ మట్టి అయిపోతుంది కదా అని చెప్పి ప్రసంగి గ్రంథంలో రాసి ఉంటది, సొలొమోను రాస్తాడు. అంటే దేవుడి వాక్యం అంతా కూడా స్పష్టంగా రాసింది. మీరు మనుషులు ఏమనుకుంటారంటే బైబిల్ తప్పు అనుకుంటున్నారు. కాదు కాదు, బైబిల్ చాలా నిజం, పక్కా నిజం, బోల్డ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఒకటి కాదు అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. అయితే మనుషులు ఏంటంటే పిచ్చి కథలు, కాకమ్మ కథలు ఉంటాయి కదా. ఇప్పుడు సినిమాలు తీసిన కథలు, ఇప్పుడు చూడండి సినిమాల్లో కొన్ని కథలు రాస్తారు. అలాంటి తీసిన కథలు కొంతమంది రాసుకున్న కథలు, అంటే మనుషులు మనుషుల ఆలోచనల నుంచి రాసుకున్న కథల్ని దేవుళ్ళు దేవుళ్ళు అన్నారు. బైబిల్ ఎంత క్లియర్గా ఉందో మీరు అర్థం చేసుకోవాల్సిందిగా నేను చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అసలు మీరు చూడండి, పోనీ అబద్ధమా కాదా? ఒకటే నేను చెప్పేది ఒకటి ఏంటంటే అందరికీ, మీరు ముందుగా బైబిల్లో ఉందా లేదా హిందువులు ముస్లిమ్స్ చాలా స్పష్టంగా పరిశీలన చేయాలి. ఇప్పుడు నేను ఉత్తరే నమ్మమంటలేదు యేసుక్రీస్తుని, మీరు పరిశీలన చేయండి, పరిశీలన చేసి అప్పుడు నమ్మండి యేసుక్రీస్తుని. నేను మీరు మా దేవుళ్ళలోకి వచ్చేయండి యేసుక్రీస్తుని నమ్మండి అని నేను చెప్పను. బైబిల్లో ఉందా లేదా, బైబిల్లో రాయబడిందా లేదా అని స్పష్టంగా స్పష్టంగా ఇదొకటే కాదు, నేను బోల్డ్ ఎవిడెన్స్ చెప్తాను. అయితే మిగతా గ్రంథాలకి బైబిల్కి ఎంత తేడా మీరు అర్థం చేసుకోండి. మిగతా గ్రంథాలు ఏం చెప్తున్నాయి? మనిషి కోతిలో నుంచి పుడతాడు, సైంటిస్టులు ఏం చెప్తున్నారు? మనిషి కోతిలో నుంచి పుట్టాడు. హిందూ గ్రంథాలు ఏం చెప్తున్నాయి? బ్రహ్మతలలో నుంచి ఇలా చెప్పాడు. తర్వాత మనువు పుట్టాడు అన్నారు. మనువు పుట్టిందేమో చూస్తే ఎన్ని సంవత్సరాలు ఏంటంటే కొన్ని ఏంటి అంటే కొన్ని లక్షల సంవత్సరాలు జరిగిపోయింది అనేసి మనువు పుట్టిందని చెప్తున్నారు. మరి మనువు పుట్టిన ఆధారాలు ఏమన్నా ఉన్నాయంటే లేవు. ఇవన్నీ పెట్టకథలు రాసేసుకొని పదివేల సంవత్సరాల ముందు ఏం జరిగిందో కూడా ఎవరికీ తెలియదు. అలాంటిది పెట్టకథలు వీళ్ళు రాసేసుకొని ఏ చారిత్రక ఆధారాలు లేకుండా, ఏ ఎక్స్కవేషన్స్ ఆధారాలు లేకుండా అన్ని సొల్లి మాటలు చెప్పుకుంటూ వీళ్ళు బతికేస్తున్నారు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించుకోవాలి, ఏది నిజమైన గ్రంథం, ఎవరు నిజమైన దేవుడు? బైబిల్ అంత స్పష్టంగా రాసిందంటే ఒక్కొక్క ఎవిడెన్స్ ఒక్కొక్క ఎవిడెన్స్ నేను మీకు ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిందిగా ప్రభుపేట మీకు తెలియపరుస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే చాలా మందికి హిందువులకి తెలియట్లేదు, చాలా మందికి ముస్లిమ్స్కి తెలియట్లేదు. నేను ఒక్కొక్క వీడియోని మీ అందరి ముందు పెట్టాలనుకుంటే అందరూ కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thanks for watching this video. Thanks for all.